బీఆర్ఎస్లో ఎమ్మెల్సీ కవిత అంశం అయితే చర్చనీయాంశంగా మారుతుంది. కేసీఆర్ ఈ అంశాన్ని నిశితంగా పరిశీలిస్తున్నట్లయితే బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా కవిత ఏం చేస్తుందని చెప్పేసి కూడా కేసీఆర్ అన్ని అబ్జర్వ్ చేస్తున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ వర్గాలు అయితే చెప్తున్నాయి. మనం చూసుకోవచ్చు, కవిత ఎమ్మెల్సీ కవిత మా ఒక లేఖ అయితే రాశారు కేసీఆర్కు రైతోత్సవ సభ గురించి. వరంగల్ జిల్లా అల్కతుర్తిలో అయితే రైతోత్సవ సభ జరిగింది. బీఆర్ఎస్ పార్టీ పెట్టి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అయితే రైతోత్సవ సభ నిర్వహించారు. ఆ సభ అనంతరం అయితే కవిత ఒక లేఖనైతే కేసీఆర్కు రాశారు. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత ఈ లేఖ అయితే బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలోనే కవిత లేఖ ఎలా బయటకు వచ్చిందని చెప్పేసి కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా మీడియా చిట్చాట్లో కూడా బీఆర్ఎస్లో కొంతమంది నేతలపై కూడా ఆమె విమర్శలు చేసినట్లయితే తెలుస్తుంది. కొంతమంది నేతలు ఉన్నారు, తనను ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి కూడా ఆమె వ్యాఖ్యానించారు. అలాగే ఎక్కడ కూడా ఆమె కేటీఆర్ నాయకత్వాన్ని కూడా అంగీకరించినట్లు కూడా మనకి ఎక్కడ దాఖలాలు అయితే కనిపించలేదు. మనం చూసుకోవచ్చు, మీడియా చిట్చాట్లో కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొన్ని తీవ్ర వ్యాఖ్యలు అయితే చేశారు. ఆ తర్వాత తాను జైల్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ బీజేపీలో విలీనం చేయాలని ఒక ప్రతిపాదన కూడా వచ్చిందని దాన్ని తీవ్రంగా వ్యతిరేకించినట్లయితే కవిత చెప్పుకుంటూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే ఈ వ్యాఖ్యలు అయితే బీఆర్ఎస్ పార్టీకి డ్యామేజ్ చేకూరే విధంగా ఉన్నట్లు బీఆర్ఎస్ వర్గాలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ అయితే కవిత ఇష్యూను నిశ్చితంగా పరిశీలిస్తున్నట్లయితే బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. మనం చూసుకోవచ్చు, కవిత జాగృతి కార్యాలయాన్ని కూడా మార్చారు. గతంలో అశోక్ నగర్లో ఉన్న జాగృతి కార్యాలయాన్ని బంజారాహిల్స్ నందినగర్కి అయితే మార్చారు. గత శనివారం సాయంత్రం 4 గంటలకైతే నందినగర్లోని కవిత నివాసం పక్కకే నూతన జాగృతి కార్యాలయాన్ని కూడా ప్రారంభించారు. ఆ తర్వాత ఒక ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేశారు. అయితే ప్రెస్ మీట్లో ఎక్కడ కూడా కేటీఆర్, హరీశ్ రావు పేరు లేకుండా సీఎం రేవంత్ రెడ్డిని విమర్శిస్తూ అలాగే కేసీఆర్ నాయకత్వాన్ని పొగుడుతూ అయితే ఆమె ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఈ ప్రెస్ మీట్లో ఒక ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేశారు. ఆ ఫ్లెక్సీలో ప్రొఫెసర్ జయశంకర్, కేసీఆర్ ఫోటోలు తప్ప ఎలాంటి బీఆర్ఎస్ ఏ నాయకుడి ఫోటోలు కూడా లేవు. ఈ నేపథ్యంలోనే ఆమె ఒక వ్యాఖ్య కూడా చేశారు. కేసీఆర్కు బీఆర్ఎస్ ఒక కన్ను, అలాగే జాగృతి రెండో కన్ను అని చెప్పారు. అంటే రెండు బీఆర్ఎస్ జాగృతి రెండు కళ్ళు అని చెప్పేసి కూడా కవిత వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలోనే కవిత కొత్త పార్టీ పెడతారన్న ఒక ఊహాగానాలు అయితే బయటకు వస్తున్నాయి. అంతేకాకుండా కవిత మన కొద్ది రోజుల క్రితం కవిత అంటే బీఆర్ఎస్ పార్టీలో కవిత అంశం చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో అయితే కొద్ది రోజుల క్రితం ఒక ప్రముఖ పత్రికలో అయితే కొన్ని కథనాలు అయితే వచ్చాయి. కవిత బీఆర్ఎస్ నుంచి 6 ఎమ్మెల్యేలను తీసుకొస్తా, తనకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ ముందు ఒక ప్రతిపాదన ఉంచినట్లయితే ఒక ప్రముఖ పత్రిక పేర్కొంది. అయితే దీన్ని రేవంత్ రెడ్డి వ్యతిరేకించినట్లయితే ఆ పత్రిక వివరించిన మనం చూసాము. అంతేకాకుండా జాగృతి కార్యాలయం ఏర్పాటు తర్వాత కూడా కవిత ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమంలో పాల్గొనడం లేదు. కేవలం తన మార్గంలో తానుగా జాగృతి ఒక పార్టీలాగా భావిస్తూ ఆమె జాగృతి ఆధ్వర్యంలోనే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, Telangana ఆవిర్భావ దినోత్సవం కూడా జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ నేపథ్యంలో కవిత ఇష్యూ బీఆర్ఎస్లో కోస్తా ఇష్యూగా అంటే కాస్త ఇబ్బందికరంగా ఉంది. బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని కాస్త ఇబ్బందిలోకి నెట్టిందని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కవిత చేసే ప్రతి పనిని కూడా కేసీఆర్ నిశితంగా పరిశీలిస్తున్నారని, పార్టీ క్రమశిక్షణ తప్పితే సొంత కూతురని కూడా కేసీఆర్ చూడరని, అవసరం ఉంటే పార్టీ నుంచి బహిష్కరిస్తారని, సస్పెండ్ చేస్తారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నప్పటికీ కూడా అసలు కేసీఆర్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి. మనం చూసుకోవచ్చు, జాతీయ మీడియాలో కూడా ఈ కవిత ఇష్యూపై కొన్ని కథనాలు కూడా వచ్చాయి. కేసీఆర్ కవిత ఇష్యూను పరిశీలిస్తున్నారని, అవసరం ఉంటే కవితను పార్టీ నుంచి బహిష్కరించడానికి కేసీఆర్ సిద్ధమైనట్లయితే నేషనల్ పత్రికలు అయితే పేర్కొంటున్నాయి. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం కేటీఆర్ విదేశాల్లో ఉన్నారు. సో విదేశాల నుంచి కేటీఆర్ స్వదేశానికి అంటే Telangana కు రాగానే కవిత ఇష్యూపై కేసీఆర్ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉన్నట్లు మనకు తెలుస్తుంది.
Subscribe to One India and never miss an update.